ఇప్పుడు ఎక్కడ చూడు, ఎవరు చూడు AI గురించే మాట్లాడుతున్నారు. భారీ పెట్టుబడులు, భారీ వాగ్దానాలు, AI చాలా జాబులు రీప్లేస్ చేస్తుంది అని అంచనాలు. కానీ ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఉంది. 2000లో .com crash వచ్చినట్లు AI Bubble కూడా త్వరలో పేలిపోవచ్చని చాలామంది నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిజంగానే AI వల్ల జాబులు పోతాయా, లేకపోతే కొత్త జాబులు క్రియేట్ అవుతాయా? ఈ hype వెనుక ఉన్న ట్రూత్ ఏంటి? Hello all, I'm Sudha. Welcome back to Bengaluru Telugu Buddies.
Hi, I'm Priya. AI industry అనేది ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. సో సేమ్ అలాగే మనకి ఇన్వెస్ట్మెంట్స్కి అండ్ రిటర్న్స్కి మధ్యన గ్యాప్ కూడా అంతే ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇప్పుడు కంపెనీలు AI research కోసము, నెక్స్ట్ ఇంకా వాటి మోడల్స్ని ట్రైన్ చేయడానికి, జీపీయూస్ కోసమని బిలియన్స్ కొద్దీ డబ్బులు గుమ్మరిస్తున్నాయి. కానీ ఇప్పటికీ వాటి ప్రాఫిట్స్ అనేవి మనకి అన్క్లియర్గానే ఉన్నాయి. .com యుగంలో అతిగా ప్రచారం చేయబడిన ఇంటర్నెట్ కంపెనీలు ఎలా అయితే కుప్పకూలిపోయాయో, 2026 నాటికి AI Bubble కూడా అలాగే కూలిపోవచ్చు అనేసి విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
చాలా కంపెనీలు ఎలా ఫీల్ అయ్యాయి అంటే, ఇప్పుడు మనం AI పైన ఇన్వెస్ట్ చేయకపోతే మనం మిగతా వాళ్ళతో పోలిస్తే వెనకబడిపోతాము అనే భయంతోనే ఎక్కువ ఇన్వెస్ట్ చేసేసాయి. ఓపెన్ ఏఐ ChatGPTని రిలీజ్ చేస్తానే గూగుల్ నుండి స్టార్టప్ కంపెనీల వరకు ప్రతి ఒక్కరూ AI పైన ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళకు నిజంగా అవసరం ఉన్నా లేకపోయినా మిగతా వాళ్ళతో పోటీ పడాలి కాబట్టి వాళ్ళు ఇన్వెస్ట్ చేసేసారు. ఇంటర్నెట్, క్లౌడ్, మొబైల్ చేంజ్ ఇలాంటి చేంజ్ ఎప్పుడు ఎక్కువ జరిగినా కూడా ఇలానే ఎంతమంది సక్సెస్ అవుతారో అంతే మంది లూజర్స్ కూడా ఉంటారు.
ఈ ఇన్వెస్ట్మెంట్స్కి వచ్చేసి అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి ప్రెషరు అండ్ ఇంకా మార్కెట్ hype. ఇప్పుడు చాలా కంపెనీలు ఏమనుకున్నాయి అంటే ఏఐని ఇంక్లూడ్ చేసుకోకపోతే వాళ్ళ కంపెనీ వాల్యూ తగ్గిపోవచ్చు మార్కెట్లో అనేసి భావించి అవసరం ఉన్నా లేకపోయినా సరే AI development కోసం ఎక్కువ ఖర్చు అనేది పెట్టారు. సో దీనివల్ల ఏమనుకున్నారంటే మనకి మార్కెట్లో వాల్యూ పెరుగుతుంది, ఇంకా ఇన్వెస్టర్స్ కూడా అట్రాక్ట్ అవుతారు అనేసి వాళ్ళు భావించారు. చాలామంది CEOs board members నుంచి అయినా అవ్వచ్చు, లేదంటే ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి అయినా అవ్వచ్చు, ప్రెషర్ ఫీల్ అవుతున్నారు, ఏంటి ఇంకా మన కంపెనీ AI రెడీ కాదా అని. సో చాలా కంపెనీస్ అవసరం ఉన్నా లేకపోయినా కూడా ఎగ్జిస్టింగ్ టూల్స్కే అవి AI టూల్స్ అనేవి ఇంక్లూడ్ చేసుకున్నాయి. దేనికి అంటే ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయడానికి, లేదంటే మా కంపెనీ కూడా AI tool use చేస్తుంది అని చూపించుకోవడానికి అవసరం ఉన్నా లేకపోయినా కూడా ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకున్నాయి.
అసలు ఈ .com crash అంటే ఏంటి? ఇది ఎప్పుడు జరిగింది? లైక్ 90s లాస్ట్లో are like 2000 ఎర్లీలో ఏమైంది అంటే, అప్పుడే కొత్త కొత్తగా ఇంటర్నెట్ వచ్చిందనమాట. సో చాలా కంపెనీస్ వాళ్ళకి నిజంగా అవసరం ఉన్నా లేకపోయినా, వాళ్ళ కంపెనీకి అంటే వెబ్ అప్లికేషన్స్ ఇలాంటివి వెబ్ ఇంటర్నెట్ అనేది అవసరం ఉన్నా లేకపోయినా they included అనమాట. సో దీనివల్ల ఏమైందంటే వాళ్ళ దగ్గర పెట్టుబడులు అయిపోతానే ఆ కంపెనీ అనేది క్రాష్ అయిపోయింది. అప్పట్లో సక్సెస్ అయిన వాటిల్లో మనం చెప్పుకోవాల్సింది అమెజాను అండ్ ఈబే ఇలాంటివి బాగా సక్సెస్ అయ్యాయి. కానీ చాలా స్టార్టప్ కంపెనీస్ వాళ్ళ దగ్గర పెట్టుబడులు అయిపోతానే వాళ్ళు క్రాష్ అయిపోయారు అనమాట. చాలా కంపెనీస్ని గూగుల్, అమెజాన్ ఇలాంటి సంస్థలు అక్వైర్ కూడా చేసుకున్నాయి.
ప్రస్తుతము ఏఐ మార్కెట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అంటే, కంపెనీస్ క్లియర్గా బిజినెస్ మోడల్ లేకపోయినా సరే ఏఐ మీద భారీగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నాయి. ఏఐ నుంచి మనకి ఎప్పుడు కూడా పెట్టుబడి ఎక్కువ ఉంటుంది, కానీ రిటర్న్స్ అనేవి చెప్పాలంటే పూర్తిగా నిల్ అనే చెప్పొచ్చు. మేబీ లాంగ్ రన్ లో ఉండొచ్చు, కానీ ప్రస్తుతానికి అయితే నిల్ అనే చెప్పొచ్చు. ఏఐ ప్రతిదానికి సొల్యూషన్ చూపిస్తుంది అనేసి అంటున్నారు కదా, ఇప్పటికైతే అవన్నీ కూడా ఫాల్స్ ప్రామిసెస్. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఎప్పుడైతే మన మార్కెట్ అనేది కరెక్ట్ అవుతుందో అప్పుడు ఈ కంపెనీలు అన్ని క్రాష్ అయిపోతాయి.
AI coding reality versus predictions. మనము చాలా సార్లు చాలా పోస్టులు చూస్తుంటాం, ఏఐ మొత్తం డెవలపర్స్ అందరినీ రీప్లేస్ చేస్తుంది, మొత్తం పైప్ లైన్స్ అంతా ఏఐ రాసేస్తుంది, ఇలాంటివి చాలా పోస్టులు గమనిస్తూనే ఉంటాం. కానీ ట్రూత్ ఏంటి అంటే ఇప్పటికి ప్రొడక్షన్ లో ఉన్న కోడ్ లో, అంటే చాలా కంపెనీస్ లో ప్రొడక్షన్ లో ఉన్న కోడ్ లో 10% మాత్రమే ఏఐ రాసిండేది, మిగతాదంతా ఆల్రెడీ డెవలపర్స్ పెట్టిండారు. సో ఏఐ ఇప్పటికీ డీబగ్గింగ్ స్కిల్స్ ఏమి ఉండవు ఏఐతో. అండ్ మనము మొత్తం ప్రాపర్ వ్యాలిడ్ కోడ్ అంతా ఏమి ఇవ్వదు. ఏఐ ఇచ్చే కోడ్ మోస్ట్లీ రఫ్ గా ఉంటది. So developer has to understand like what AI given and he need to extend అన్నట్లే పరిస్థితి ఉంటది చాలా సార్లు. బిగ్ సిస్టమ్ డిజైన్స్ కంతా ఏఐని ఈజీగా వాడలేము. అలానే ఏదైనా డిజైన్ రూల్స్ ఎక్కువగా ఉండే చోట కూడా ఏఐని వాడలేము. సో కాబట్టి ఏంటి, ఏఐ ఇప్పటికిప్పుడు మొత్తం డెవలపర్స్ రీప్లేస్ చేస్తుందా అంటే చేయలేదు అనే చెప్పాలి మనం. కానీ స్లోగా we need to A developer అయితే ఉంటాడో developer has to travel with the AI.
So next వచ్చేసి సోషల్ మీడియా ట్రాప్. మీరు ఇప్పుడు సోషల్ మీడియాని చూస్తే అది ఏ దేన్నైనా సరే అతిగానే ప్రమోట్ చేస్తుంది. ఇప్పుడు ఏం చెప్తుందంటే సోషల్ మీడియా ఏఐ వచ్చేసి మొత్తం ఉద్యోగాలన్నీ నాశనం చేసేస్తుంది.
AI has the potential to replace over 300 million jobs, and it's already changing the world faster than any technology before. The truth is, we've entered a race. A race between AI speed and our ability to control it. So the big question is, will we guide AI, or will it start guiding us?
Next వచ్చి గట్టిగా చెప్పాలంటే అసలు ఏఐ నేర్చుకోకపోతే ఇంకేమీ లేదు, learn AI or else die అనే విధంగానే చెప్తున్నాయి. అసలు మీరు ఏఐని ఇంక్లూడ్ చేసుకోకపోతే మీ కంపెనీస్ క్లోజ్ అయిపోతాయి అని ప్రస్తుతానికి సోషల్ మీడియా ఈ విధంగా ప్రచారం చేస్తుంది. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు కూడా ప్రతి టెక్నాలజీకి కొన్ని సైకిల్స్ ఉంటాయి, నెక్స్ట్ ప్రతి హైప్ కి కొన్ని కరెక్షన్స్ ఉంటాయి, అలాగే ప్రతి టూల్ కి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. సో ఎప్పుడు కూడా దేన్ని విన్న వెంటనే దాన్ని అతిగా ఆలోచించడం కంటే కూడా ఎప్పుడు కూడా ఒక స్టెప్ వెనక్కేసి ఆలోచించిన తర్వాత ప్రొసీడ్ అవ్వచ్చు.
ఇప్పుడు ఏఐ ఉంది కదా అని ఫౌండేషన్స్ లేకుండా ఉంటే కరెక్ట్ కాదు. చాలా మంది డెవలపర్లు ఇప్పుడు చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే, నా దగ్గర ఏఐ టూల్ ఉంది రెడీగా, so no need to learn, basics కూడా అవసరం లేదు అనేటట్లు ఉంటున్నారు. ఇది ఎలా ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు తను మీకు ఏదైనా ప్రాబ్లం చెప్పినప్పుడు తను యూట్యూబ్ లోనో ఏఐనో అడిగి మీకు ట్రీట్ చేస్తే మీరు ఒప్పుకుంటారా? సేమ్ వేలో కదండి, మనము ఏదైనా బేసిక్స్ తెలిసి ఉంటే తర్వాత ఏఐని అడిగితే మేబీ will get, అంటే వచ్చిండే ఆన్సర్ మనకు కరెక్టా కాదా అనే రేంజ్ లో అన్నా ఉండాలి కదా మనము. సో ఎప్పుడైనా బేసిక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్.
బేసిక్స్ నేర్చుకొని తర్వాత ఏఐని యూజ్ చేయాలి. ఎవరికైనా ఏంటి, ఫస్ట్ ఏఐ ఎనీ లాంగ్వేజ్ ఫండమెంటల్స్ తెలిసి ఉండాలి, తర్వాత డీబగింగ్ స్కిల్స్ బాగా ఉండాలి, డిజైన్ మోడల్స్ ఏదైనా బాగా తెలిసి ఉండాలి మనకి, డేటా మోడల్స్ ఎలా జరుగుతుంది ఇంటర్నల్ గా ఏంటి అనేది బిజినెస్ మోడల్స్ బాగా తెలిసి ఉండాలి, ప్లస్ సో కోడింగ్ ప్రిన్సిపల్స్ తెలిసి ఉండాలి. ఇవన్నీ తెలిసి నువ్వు ఏఐ వాడావనుకోండి, ఏఐ డెఫినెట్ గా నీకు సూపర్ పవర్ అవుతుంది. ఏఐ అనేది యాక్సిలరేటర్ మాత్రమే, ప్రత్యామ్నాయం అయితే కాదు. సో కంపెనీ వాళ్ళు నిన్ను అప్గ్రేడ్ అవ్వు, ఏఐ టూల్స్ నేర్చుకో అని చెప్పే అవసరం లేకుండా అప్గ్రేడ్ your self.
So ఇప్పుడు సుధ చెప్పినట్టు అప్డేట్ your self. Yes, ఎందుకంటే ఇప్పుడు ఏ కంపెనీస్ తీసుకున్నా కూడా చాలా మటుకు ఏ కొన్ని పనులు అయితే చేస్తుంది. అవి ఏంటి, డాక్యుమెంటేషన్స్ అవ్వచ్చు, పీఓసీస్ అవ్వచ్చు, పైప్ లైన్స్ అవ్వచ్చు, ఇట్లా ఏదైనా కూడా ఏ యాక్చువల్ గా కొన్ని జాబ్స్ ని రీప్లేస్ చేస్తుందనే చెప్పొచ్చు. సో దీనివల్ల కొన్ని జాబ్స్ పోవచ్చు, అలాగే కొన్ని జాబ్స్ కూడా సేమ్ క్రియేట్ కూడా అవ్వచ్చు. సో మీరు మీ జాబ్ పోతుందని స్ట్రెస్ ఫీల్ అవ్వడం కంటే stay tune with the industry. అసలు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. అసలు ఇప్పుడు అతిపెద్ద క్రైమ్ ఏంటో తెలుసా? ఎప్పుడు కూడా ఇండస్ట్రీకి రిలవెంట్ గా ఉండకపోవడమే అతిపెద్ద crime. So always be relevant with the industry.